జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి గతంలో గుడివాళ్ళలో కాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్టికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావుతాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలన్నా ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికారం మనంతో మాట్లాడినాయి ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో సవాల్ సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడు ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఒక చేత్కారాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం